అందుకే త్రిభిపుత్రస్య పుత్రత అన్నప్పుడు గయాశ్రాద్ధం అనేది మూడవదిగా చెప్పారు అక్కడ. జీవతో వాక్యకరణం ప్రత్యబ్దం భూరిభోజనాత్, తర్వాత వాక్యం ఏంటి? గయాశ్రాద్ధం. ఇది పుత్రుని పుత్రత్వానికి సార్థకతిస్తున్నది. అంతేకాదు, అక్కడికి వెళ్ళి తన పాదాలతో అక్కడున్న జలాన్ని తగిలినప్పటికీ కూడా అది పితృలకి తృప్తి కలిగిస్తుందట. అది చెప్తున్నాడు ఇక్కడ దాని యొక్క విశేషం. పద్భ్యామపి జలం స్పృష్ట్వా అస్మభ్యం కిల దాస్యతి, అది చెప్తున్నారు. ఆత్మజోవా తథాన్యోవా గయాకూపే యదా తదా. అంతేకాదు, ఆత్మజులు ఇవ్వడం ఒకటి ఉన్నది, అంటే కొడుకులు మొదలైన వాళ్ళు చేయడం. అంతేకాదు, కారుణ్య దృష్టితో ఎవరిని ఉద్దేశించి మనం చేసినా అది వారిని తరింపజేస్తుందట. దీనికి సంబంధించి ఒక ప్రత్యేకమైన కథను కూడా ఇక్కడ వివరిస్తున్నారు. ఒక వ్యాపారి గయకు వెళుతూ ఉంటే తన పితరులు కర్మ చేసుకోవడానికి తాను వెళుతున్నట్ట. ఆ వెళుతూ ఉండగా తోవలో ఒక ఆయన ఎదురయ్యట, ఒక ప్రేతం. ప్రేతము అనే మాటకు సరిగ్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉపాధి పోయింది, ఇంకా ఏ గతి కలగలేదు, ఆ స్థితిలో ఉన్నటువంటి జీవుణ్ణి ప్రేతం అంటారు. ఇది తెలుసుకోవాలి. అందుకే దాన్ని భయపడిపోవాల్సింది ఏమీ లేదండి. ఇది ఉన్నప్పుడు మనం దేహులం అనిపించుకుంటున్నాం, ఇది లేక మరొకటి రాక ఉన్న స్థితిలో మనల్ని అది అంటారు. అర్థం చేసుకోండి. వాళ్ళు కనుక ప్రేత శబ్దం వినగానే భయపడిపోనక్కర్లేదు. జీవుడు కూడా శరీరం వదిలిన తర్వాత ప్రేతత్వం నుంచి బయటపడడానికి కొంత టైం పడుతుంది. ప్రతివాడు ప్రేతత్వ దశను అనుభవించక తప్పదు. కానీ వాడు చేసుకున్నటువంటి జీవన కర్మగతి ఒకటి, తర్వాత వారు చేసే కర్మగతి ప్రకారంగా ప్రేతత్వ ముక్తి ఏర్పడుతుంది. ప్రేతత్వ ముక్తి ఏర్పడితేనే స్వర్గానికి కానీ నరకానికి కానీ ప్రయాణం మొదలవుతుంది. ప్రేతత్వ ముక్తి లేకపోతే రెండిట్లో ఎక్కడికి వెళ్ళలేడు, తేలియాడుతూ తిరగాల్సిందే ప్రకృతిలో, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇది ఉన్నంతకాలం అది తెలియదు. మన ఇంట్లో ఉన్నంతకాలం దేశంలో ఏం జరుగుతుందో తెలియదు, బయటకు వస్తే తెలుస్తుంది. కనుక ఈ దేహంలో ఉన్నంతకాలం అది తెలియదు. కనుక ఇదిలో ఉన్నప్పుడు హాస్యాలు చేస్తాం, వెక్కిరిస్తాం, అది ఉన్నాయో ఎవడు చూడొచ్చాడు అంటాడు. ఇది పోయిన తర్వాత అప్పుడు చూసి చేసేదేం లేదు. ఆ స్థితికి తగ్గ జాగ్రత్తలు ఇప్పుడే తీసుకోవాలి. అంతే. నువ్వు ఈ ఇల్లు ఖాళీ చేయక తప్పదు ఈ ఏడాదిలో, అంతవరకే నీకు నిర్దేశం పడిందని తెలిసాక తర్వాత ఏడాదిలో మరో ఇంటికి తగ్గ ఏర్పాటు ఇప్పుడే చూసుకోవాలి. కొత్త ఇల్లు కట్టుకోవడము లేదా మరో అద్దెకి సిద్ధం కావడము చూసుకోవాలి. సరిగ్గా అప్పుడు చూసుకుందామని అంటే బయటకు లాగేశాక ఏది ఉండక అటు వెళ్ళలేక ఇటు వెళ్ళలేక అల్లల్లాడుతూ ఉండాలి. కనుకనే శాస్త్రములు దయతో చెప్తాయి, మనం అదృష్టంతో విని బాగుపడాలి. వాటిని ప్రశ్నిస్తూ కూర్చున్నామనుకోండి, వాటి దయను అర్థం చేసుకోలేక మనం దురదృష్టవంతులమైపోయి సద్గతులు పొందలేము. కనుకనే మనమేమిటో పట్టి ఇచ్చే జ్ఞానం ఇది. నేను ఈ దేహాన్ని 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 అనుకునేవాడికి తర్వాత అసలాత్మ ఏంటో తర్వాత గ్రహించవచ్చు ఇక్కడ.
కనుకనే ఒక విధంగా మీకు ఇవి వినడం వల్ల ఆత్మజ్ఞానం అనేది కూడా లభ్యమవుతుంది. కొంతమంది అనుకుంటారు పురాణాలన్నీ కూడాను ఏదో ధర్మ ప్రచోదనకు పనికొస్తాయి కానీ ఆత్మజ్ఞానానికి పనికిరావని. కానీ ఆత్మజ్ఞానానికి పనికిరాని మనందరినీ పరిపూర్ణులుగా తీర్చిదిద్దడమే. అది వేదముఖంతోనే ఆ పనే చేశాడు. వేదముఖము వేదాంతమే కదా. దాని తర్వాత ఆయన చేసినది పురాణములతో ఆ పనే చేశాడు. ఆయన అసలు ఉద్దేశం అదే. కానీ అది పొందడానికి ఇవన్నీ వీటి ద్వారానే జరగాలి. అందుకని ఇన్ని వివరిస్తున్నాడు. అసలు మనం ఏమిటో అర్థం చేసుకోవడం కోసం ఇది సహకరిస్తున్నది. ఆ కారణం చేతనే ఇక్కడ ఆ వైశ్యునికి ఒక ప్రేతం ఎదురయ్యి చెప్తోందిట, నాకు ఉన్నంతకాలం తెలియలేదు కానీ ఆడి తర్వాత నాకు సరిగ్గా కర్మ జరగలేదయ్యా బాబు, ఏదో నువ్వు నాకు తెలిసిన వాడివి, మీ ఊరు వాడిని నేను, నాకు ఇంకా సద్గతులు రాలేదు, ఈ సూక్ష్మదేహంతోనే తిరుగుతున్నాను, నన్ను ఉద్దేశించి గయలో ఏదో నా కోసం చెయ్యవయ్యా అని అడిగట్ట. సరేనని ఇతడు వచ్చి ఈ వైశ్యుడు తాను చేయవలసిన పితృకర్మలు మొదలైనవన్నీ అక్కడ చేసుకుంటూ కారుణ్యంగా అతన్ని ఉద్దేశించి కూడా చేయడం వల్ల అతడికి ప్రేతత్వ విముక్తి జరగడమే కాకుండా అది కలిగించిన ఇతడి పుణ్యానికి గాను తర్వాత ఇతడు ఒక ఉత్తమమైనటువంటి క్షత్రియ జన్మను పొందెట్ట. ఎవరు? ఈ వ్యాపారి మళ్ళీ పొందెట్ట. అప్పుడు ఇతడు మళ్ళీ యథాప్రకారంగా ఆ కర్మ ఆ దేహంలో ఉన్నప్పుడు చేయవలసిన సత్కర్మలు చేస్తూ ఉండగా అతడికి తేజోమయమైనటువంటి కొన్ని రూపాలు కనబడ్డాయట. ఈ కథ చెప్తున్నాడు ఇక్కడ. తేజోమయమైన మూడు రూపాలు కనబడ్డాయట. ఆ మూడు రూపాలు మూడు రంగుల్లో ఉన్నాయి. వాళ్ళెవరు అంటే చెప్పుకున్నాడు, నేను నీ నాన్నని, అంటే ఆ జన్మకి సంబంధించి నీ నాన్నని, ఈయన తాత, ఆయన ముత్తాత. మేము నిజానికి ఈయన ఈ పాపం చేశాడు, ఆయన ఆ పాపం చేశాడు, నేను వాళ్ళంత పాపం చేయలే. కానీ నువ్వు చేసినటువంటి మమ్మల్ని ఉద్దేశించి నువ్వు చేసిన గయాశ్రాద్ధానికి ఫలితంగా మేము ముగ్గురం కూడా ధన్యులమై పుణ్యులమై ఉత్తమ గతికి వెళుతున్నాం అని పుత్రుడిని ఆశీర్వదించి వెళ్ళేట. అదే ఇతనికి దర్శనమైందిట. ఎవరికి? ఈ వైశ్యునికి. ఈ కథ ఇక్కడ ప్రత్యేకించి చూపించాడు. ఆ యుగాల నాడు కనుక వాళ్ళ దర్శనం అవడం, సంభాషణలు జరగ జరుగుతాయి. కలియుగంలో సూక్ష్మ జగత్తు అంత తేలిగ్గా అనుభవానికి రాదు, కానీ లేకుండా పోదు, ఇది గుర్తుపెట్టుకోండి. కనుకనే ఈ కథలు మనకి శాస్త్రముల యందు శ్రద్ధని ఏర్పరచడం కోసం ఋషి ఇక్కడ ఉటంకిస్తున్నాడు. అందు గయా శీర్షేతు యపిండన్ నిర్వపేత్ నరకస్థా దివం యాంతి స్వర్గస్థా మోక్షమాప్నుయు. ఇది చెప్తున్నాడు. గయలో ఎవరిని ఉద్దేశించి మనం పిండ ప్రదానం చేస్తామో వారు ఒకవేళ నరకంలో ఉంటే స్వర్గానికి వెళ్తారు, స్వర్గంలో ఉంటే అంతకంటే ఉన్నత స్థితి అయిన బ్రహ్మలోకాదులకి మోక్షానికి వెళ్తారు సుమా అని. అందుకే త్రిభిపుత్రస్య పుత్రత.